ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో కాలాష్టమి అంటే ఏమిటి, కాలాష్టమి విశిష్టత ఏమిటి, అదేవిధంగా కాలభైరవుణ్ణి ఈ కాలాష్టమి రోజున ఏ విధంగా పూజించాలి, ఆయన అనుగ్రహం పొందడానికి ఏం చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. కాలాష్టమి అంటే తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి మాసంలో కృష్ణపక్షంలో వచ్చే అష్టమిని కాలాష్టమిగా జరుపుకుంటారు. పౌర్ణమి తర్వాత వచ్చే అష్టమి తిథి కాలభైరవుణ్ణి ఆరాధించటానికి అత్యంత పవిత్రమైన రోజుగా భావిస్తారు. ఈ రోజున భైరవుణ్ణి ప్రసన్నం చేసుకునేందుకు ఉపవాసాన్ని పాటిస్తారు. ఒక సంవత్సరములో మొత్తం 12 కాలాష్టమి ఉత్సవాలు జరుగుతాయి. వీటిలో మార్గశీర్ష మాసంలో వచ్చేది చాలా ముఖ్యమైనది మరియు దీనిని కాలభైరవ జయంతి అని పిలుస్తారు. కాలాష్టమి ఆదివారం లేదా మంగళవారం వచ్చినప్పుడు కూడా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఎందుకంటే ఈ రోజులు భైరవుడికి అంకితం చేయబడ్డాయి కాబట్టి. ఇక కాలాష్టమి 2024 నవంబర్ 23 శనివారం వచ్చింది. అష్టమి తిథి సమయం నవంబర్ 22న స్టార్ట్ అవుతుంది, సాయంత్రం 6:08 నిమిషాలకు. అలాగే నవంబర్ 23 7:57 సాయంత్రం వరకు ఉంటుంది. కావున కాలాష్టమి 2024 నవంబర్ 23వ తారీఖు అంటే శనివారం రోజున జరుపుకోవాలి. కాలాష్టమి శివ అనుచరులకు ముఖ్యమైన రోజు. ఈ రోజున భక్తులు సూర్యోదయానికి ముందే లేచి పొద్దున్నే స్నానాలు చేస్తారు. కాలభైరవుని దైవిక ఆశీర్వాదం కోసం ప్రత్యేక పూజలు చేసి మరియు వారి పాపాలకు క్షమాపణ కోరుకుంటారు. అలాగే సాయంత్రం పూట కాలభైరవుని ఆలయాన్ని సందర్శించి ప్రత్యేక ప్రార్థనలు చేస్తారు. కాలాష్టమి పరమశివుని ఉగ్రరూపమని నమ్ముతారు. అతను బ్రహ్మదేవుని మండుతున్న కోపాన్ని మరియు కోపాన్ని అంతం చేయడానికి జన్మించాడు. అలాగే కొంతమంది కాలాష్టమి రోజున ఉదయం పూట చనిపోయిన పూర్వీకులకు ప్రత్యేక పూజలు మరియు ఆచారాలు కూడా చేస్తారు. చాలామంది ఈ రోజంతా కఠినమైన ఉపవాసం ఉండి దృఢమైన భక్తులు రాత్రంతా జాగారం కూడా చేస్తారు. మహాకాళేశ్వరుని కథలు వింటూ కాలక్షేపం చేస్తారు. కాలాష్టమి వ్రతాన్ని ఆచరించే వ్యక్తి మనస్సు మరియు ఆనందంతో ఆశీర్వదించబడతారు. అలాగే జీవితంలో అన్ని విజయాలను పొందగలుగుతారు. కాలభైరవ కథను పఠించటం మరియు శివునికి అంకితం చేయబడిన మంత్రాలను పఠించటం శుభప్రదంగా పరిగణించబడుతుంది. భైరవుని వాహనంగా నల్ల కుక్కను భావిస్తారు కాబట్టి కాలాష్టమి రోజున కుక్కలకు ఆహారం ఇస్తారు. అంటే పాలు కానీ పెరుగన్నం కానీ స్వీట్లు కూడా పెడతారు. కాలాష్టమి మహత్యం ఆదిత్య పురాణంలో చెప్పబడింది. ఈ రోజున శివుని స్వరూపంగా ప్రసిద్ధి చెందిన కాలభైరవుని పూజిస్తారు. ఈ రోజున భైరవుణ్ణి ఆరాధించడం ద్వారా ఒకరి జీవితం నుండి అన్ని బాధలు మరియు ప్రతికూల ప్రభావాలు తొలగిపోతాయని కూడా ఒక ప్రసిద్ధ నమ్మకం. హిందూ ఇతిహాసాల ప్రకారం బ్రహ్మ గర్వం అణిచేందుకు శివుడు హూంకరించగా ఆ హూంకారం నుండి ఒక భయంకర రూపం వెలువడుతుంది. ఆ రూపమే కాలభైరవ స్వామి. శివుడు ఆదేశం మేరకు బ్రహ్మ మధ్య తలను కాలభైరవుడు చిటికన వేలుగోడుతో తెంపేస్తాడు. అలా బ్రహ్మ శిరస్సు తెగబడిన ప్రదేశమే బ్రహ్మ కపాలంగా ప్రసిద్ధి చెందింది. కాశీనగరంలో అడుగు పెట్టగానే కాలభైరవుడికి బ్రహ్మహత్య పాతకం తొలగిపోతుందని, కాశీ క్షేత్రానికి క్షేత్రపాలకుడిగా ఉండమని శివుడు ఆదేశిస్తాడు. అలా కాశీక్షేత్రానికి చేరుకున్న కాలభైరవుడు భక్తులతో పూజలందుకుంటూ విరాజిల్లుతున్నాడు. కాశీక్షేత్రంలో ఆ ప్రాంతమే కపాలమోచన దివ్య తీర్థంగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ పితృదేవతలకు తర్పణాలు ఇస్తారు. ఈ తీర్థానికి ఎదురుగా కాలభైరవుడు కొలువు తీర్తాడు. స్థానికులు లాట్ భైరవ అని పిలుచుకుంటారు. ఇక్కడ కాలాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహిస్తారు. 8 నామాలతో దర్శనమిచ్చే భైరవుడు అసితాంగ భైరవుడు, రురు భైరవుడు, చండ భైరవుడు, క్రోధ భైరవుడు, ఉన్మత్త భైరవుడు, కపాల భైరవుడు, భీషణ భైరవుడు, సంహార భైరవుడు అనే 8 నామాలతో వివిధ ముద్రలతో భైరవుడు దర్శనమిస్తాడు. ఎదుట నిలిచిన ఎలాంటి శక్తి అయినా కాలభైరవుడి శక్తిని తట్టుకోవడం కష్టం. అలాంటి కాలాష్టమి రోజు ఏం చెయ్యాలో తెలుసుకుందాం. కాలాష్టమి నాడు కాలభైరవుడికి నిమ్మకాయల మాల సమర్పించాలి. పేదలకు దానం చేయాలి. కాలభైరవుడిని భక్తి శ్రద్ధలతో స్తుతించాలి. ఈ రోజు ముఖ్యంగా పదునైన వస్తువులు వినియోగించకూడదు. ఎవరికీ హాని తలపెట్టకూడదు. మాంసాహారం తినకూడదు. కాలభైరవ పూజ ప్రదోషకాలం అంటే సాయంత్రం 5:30 నుండి 6:30 లోపు చేస్తే మంచిది. కాలభైరవ సహస్రనామ స్తోత్రం, శ్రీకాల భైరవాష్టకం, తీక్షద్రంష్ట కాలభైరవాష్టకం, భైరవ కవచం పఠించిన విన్నా కూడా భైరవ అనుగ్రహం లభిస్తుంది. కాలాష్టమి నాడు కాలభైరవుని పూజించటం వల్ల జీవితంలో చేసిన పాపాలు, కర్మ, దుఃఖం తొలగిపోతాయి. ఈ రోజున ఉపవాసం ఉండడం వల్ల కాలభైరవుని ఆశీస్సులు పొందుతారని, శివాలయానికి గాని కాలభైరవుడు ఆలయంకు వెళ్లి దర్శనం చేసుకుంటే అపమృత్యు భయం తొలగిపోతుందని భక్తుల విశ్వాసం. ఇంట్లో కాలభైరవుడిని ఆరాధించేవారు పూజా ప్రదేశంలో నల్లని వస్త్రాలను పరిచి దానిపై పార్వతీ పరమేశ్వర విగ్రహాన్ని లేదా ఫోటోను ప్రతిష్ఠించుకోవాలి. ఆ తర్వాత కాలభైరవుడికి నల్ల మినుములతో తీపి పదార్థాలను, పాలు, పెరుగు వంటివి నైవేద్యంగా సమర్పించి వీటితో పాటు ఆవాల నూనె, బెల్లం నూనెను సమర్పించవచ్చు. కాలభైరవుడు ఎదుట చతుర్ముఖ దీపం అంటే 4 ఒత్తులున్న దీపాన్ని వెలిగించాలి. కాలాష్టమి రోజున భైరవ చాలీసా మంత్రాలను పఠించాలి. కాలభైరవుడి ఆరాధన సమయంలో ఈ మంత్రాలను పఠించడం వల్ల ప్రతికూల శక్తుల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఆ మంత్రం కూడా నేను యాడ్ చేస్తాను, చూడండి. ఈ మంత్రాలను స్మరిస్తూ కాలాష్టమి వేళ కాలభైరవుని విగ్రహం ఎదుట నూనెతో దీపం వెలిగించాలి. అనంతరము పూజ పూర్తి అయిన తర్వాత ఒక నల్ల కుక్కకు ఆహారం పెట్టాలి. పెరుగన్నము లేదా తీపి రొట్టెలైనా పెట్టచ్చు. అలా నల్ల కుక్కకు ఆహారం పెట్టడం వల్ల సంపూర్ణమైన అనుగ్రహం కాలభైరవుడు మనకు ఇస్తారు.
ఇవేమీ చేయలేని వారు ప్రదోష వేళలో అంటే సాయంత్రం వేళ పార్వతీ పరమేశ్వరుల పటం ముందు 4 ఒత్తులు అంటే 4 ముఖాలు గల ఒత్తును వేసి దీపం వెలిగించి నేను ఇచ్చిన ఈ మంత్రాన్ని పఠించి కాలభైరవుణ్ణి ఆరాధించండి. అందరికీ శుభం జరుగుతుంది. అత్యంత క్రూరమైన మహాకాయ కల్పాంత దహనోపం భైరవ నమస్తుభ్యం అనుమతి దాతుమర్హసి. ఓం భయహరణం చ భైరవః ఓం కాలభైరవాయ నమః ఓం హ్రీం భాం బతుకాయ ఆపతుద్ధరణాయ కురు కురు బతుకాయ హ్రీం అనే మంత్రాన్ని పఠిస్తూ ఆవ నూనెతో దీపాన్ని వెలిగించండి. శుభం భూయాత్.